నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. Welcome back to my channel Shivani Ramula 2603. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజైతే అమ్మవారు సరస్వతి దేవి అవతారం ఎత్తిందనమాట. మీరైతే వీలుంటే గుడికి వెళ్ళేసి రండి, చాలా మంచిది. ఇంకా చిన్నపిల్లలు వెళ్తే. ఇంకా మేమైతే మా ఇంట్లో ఎట్లా చేసుకుంటున్నాం ఏందో నేను ఫుల్ వ్లాగ్ చూపిస్తా, లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంటికైతే మా అక్క వాళ్ళు అయితే రాలేరు, మా పెద్ద అక్క పిల్లలు మా చిన్నక్క పిల్లలు అయితే వచ్చిర్రు. మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఏందో లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
నేనైతే వడలైతే వేస్తున్నా. ఇంకా మానిపాప వాళ్ళ కోసం అయితే సాంబార్ అయితే వేసేసిన. ఇంకా నేను నైటే తింటా కాబట్టి కొంచెం పప్పుచారు తీసి అయితే పక్కకైతే పెట్టేసుకుంటా. ఇంకా మా ఎట్లొస్తాయో ఏమో వడలు అనుకుంటున్నా. ఎప్పుడు హాస్టల్లోనే ఉంటా, ఎప్పుడో 2 టైమ్స్ ఏమో చేసిన ఇంట్లో అంతే. ఎందుకంటే హాస్టల్లో ఉంటాం కాబట్టి ఇవన్నీ మనకి కాని పని. నాకైతే ఒక్కసారి చేయాలని అనిపిస్తే అది చేయాల్సిందే, ఎట్లనైనా సరే. కానీ ఎట్లుంటాయో ఏమో, అంటే మనం చేసుకునే తినడానికి కదా, మంచిగా రావాలని నాది. ఇంకా మేమైతే ఇక్కడ బతుకమ్మని అయితే పేరుస్తున్నాం అనమాట. నేనే మొత్తం బతుకమ్మని పేరుద్దాం అనుకున్నా, మా అమ్మ అయితే బతుకమ్మని పేరుస్తుంది. కొంచెం వర్క్ ఉండే కిచెన్లో, ఇంకా నేనైతే బతుకమ్మని అయితే పేరవలేను. ఇంకా మమ్మీకి హెల్ప్ చేసేసి నేనైతే మళ్ళీ కిచెన్కి పోయి నా వర్క్ నేను చేసుకున్నా. పాటలు పాడుతూ బతుకమ్మని అయితే పేరుస్తున్నాం. ప్రతి ఇయర్ మేము తంగేడు పువ్వుతోటి పేరుస్తాం బతుకమ్మని. ఈసారి అయితే పేరవలేదు, ఎందుకంటే అసలు తంగేడు పువ్వే దొరకలేదు. బయట పైసలు పెట్టి కొనుక్కొద్దామంటే కూడా అసలు నేను చూసిన వాటికైతే దొరకనే లేదు. మా డాడీ ఉంటే పక్కా తెంపుకొస్తుండే. ఇంకా డాడీ అయితే ఊరికైతే పోయిండనమాట. ఇంకా చిన్నగా అయితే బతుకమ్మని అయితే పేరుస్తున్నాం. మా అమ్మ అయితే ఇద్దరు మన్మరాలకి బతుకమ్మని ఎట్లా పేరవాలో నేర్పిస్తుంది. అంటే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది అని చెప్పి ఇంకా నేర్పిస్తుంది. ఎట్లా పేర్చినా మా మమ్మీ పక్కా అడ్జస్ట్ చేస్తుంది. ఇంకా నేనైతే కొద్దిసేపు ఉన్నా, దాని తర్వాత ఇంకా మా ఉషశ్రీని అయితే రెడీ చేస్తున్నా. మా శివప్రియని రెడీ చేయాలి, మణిపాపని రెడీ చేయాలి, మళ్ళీ నేను రెడీ కావాలి, ఒక్క పొద్దు ఇడవాలి. పెద్ద టాస్క్. పొద్దున్న నుంచి నాకైతే ఒక్క నిమిషం కూర్చోలే, వర్క్ చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. ఎవ్వరు హెల్ప్ చేసేటోళ్ళు లేరు. ఇంకా నేనైతే ఇక్కడ అమ్మవారు సరస్వతి దేవి అవతారం కాబట్టి నేనైతే బుక్స్ పెన్ అయితే ఇస్తున్నా. ప్రతి ఇయర్ నేను ఒక ఇద్దరు దగ్గర నుంచి నేను బుక్ పెన్ను పక్కా తీసుకుంటుండే. ఈసారి నేను ఇస్తున్నా, చాలా మంచిగా అనిపించింది. ఇంకా శనగలు, ఇంకా పులిహోర, వడ అయితే చేసిన, నేనే చేసిన, మమ్మీ హెల్ప్ లేకుండా అన్నీ నేనే చేసిన. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది.
అసలు ఫస్ట్ టైం మా మమ్మీ హెల్ప్ లేకుండా చేసిన. ఇంకా దేవుడికైతే పూజ అయితే చేసిన. నేనైతే ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే మంచిగా కుంకుమార్చన చేసుకున్న. రోజు అష్టోత్తరం చదివి చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఈ 9 రోజులు చూస్తూ చూస్తూనే గడిచిపోయింది. ఇంకా దేవుడికైతే దేవుడి దీపం పెట్టి ఫస్ట్ అయితే దేవుడికైతే నైవేద్యం అయితే పెట్టేసిన అనమాట. డైలీ ఒక్కొక్క నైవేద్యం అయితే వేసి పెడుతుండే దేవుడికి, అమ్మవారికి. ఇంకా ప్రతి ఇయర్ సరస్వతి దేవి అవతారం రోజు పక్కా బుక్స్, పెన్స్ పంచితే మనకంటూ ఒక పుణ్యం వస్తుందని ఒక నమ్మకం. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం పెద్ద టాస్క్. ఎంత కొట్టినా అసలు కొబ్బరికాయనే వలుగుతలే. 3 కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయ అయితే పండు పండింది. ఇంకా ఇంకొక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసిన అనమాట. ఇంకా ఇక్కడైతే అందరు చిన్నపిల్లలు వచ్చారు. పిలవగానే మా ఇంటి దగ్గర చిన్నపిల్లలు చాలా మంది ఉంటారు. వీళ్ళు చిన్నపిల్లలు కాదు, నా ఫ్రెండ్స్. మంచిగా వచ్చి మాట్లాడతారు. ఎక్కడ కలిసినా శివనక్క శివనక్క అని అంటారు. ఇంకా నేను పిలవగానే అందరు వచ్చి మంచిగా లైన్గా కూర్చుర్రు. మాని పాప కూడా కూర్చుంది అనమాట. కుంకుమ పెట్టి మంచిగా గంధం పెట్టి ఇంకా పారాణి పెట్టిన. మా మమ్మీ, నేనేం పారాణి పెట్టలే, మా మమ్మీ ఇంకా పసుపు అయితే పెట్టేసేసింది. ఇంకా వీళ్ళందరికైతే గంధం అయితే పెడుతున్నా. అక్క మంచిగా పెట్టక్క, ఇటు పెట్టక్క అని అంటారు. మస్తు అంటే మస్తు ఇష్టం నాకు చిన్నపిల్లలు అంటే. మంచిగా అటు ఇటు అటు ఇటు తిరిగిరు. కొద్దిసేపు నేను రెడీ అయ్యేంత వరకు నేను పిలవకముందే వచ్చేసిర్రు అందరూ. మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడైతే అందరికీ పసుపు బొట్టు అయితే ఇస్తున్నా.
మంచిగా చదువుకోండి, మంచిగా చదువుకో.
ఇంకా నాగం పిల్లలు రమ్మని
రమ్మని చెప్పిన.
మళ్ళీ ఫోన్ చేయరా?
ఎల్క కేజీ.
ఇదిగో. తర్వాత నేను అక్షంతలు వేయించుకుంటా, సరేనా?
అది పట్టు, అది పట్టు.
పట్టుకో, కొన్ని తీసుకో, కొన్ని తీసుకో, తినొద్దు, అక్షంతలు వేయాలి.
మా ప్రావిదయం వచ్చింది. ప్రాచి ప్రాచి అటు కాదు ప్రాచి. అబ్బా చంపేసింది. ఉషా.
కాలు పెట్టు.
దామా దారా మేమే.
కాలు పెట్టు.
కాలు పెట్టవా?
రాజమ్మ.
ఇట్లా పెట్టు. అయ్యో, అన్ని కొడుతుంది. అమ్మో, ఇట్లా పైన కట్టు. అయ్యి అక్షంతలు అయ్యి.
చూస్తుంది.
కాలు మొక్కి జీవనక్క డ్యూటీ రావాలి, డ్యూటీ రావాలి జీవనక్క అను.
ఆహా.
అను తల్లి.
అక్షంతలై.
అక్షంతలు.
ఓ యా వేసేస్తాను, యా వేసేది.
అని పాప అక్షంతలు అని పాప మంచిగా దీవించండి.
రెండు డీప్లో కొట్టుర్రి, ఏం మంచిగా ఉంటలేదు ఈ మధ్య.
12 అవుతుంది అనమాట. ఇంకా మేమైతే కార్లో అయితే బతుకమ్మని తీసుకొని బతుకమ్మని అయితే చెర్లేయడానికి వెళ్ళినాం. అప్పటికి చాలా మంది వస్తుర్రు, ఇంకా చాలామంది వేసి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే వేసేసి ప్రసాదం అయితే పంచినాం అనమాట. ఇంకా వేసేవాళ్ళు డ్యాన్స్ వేస్తూనే ఉర్రు. అప్పటికి మొత్తం ఫిల్ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మీరు ఎట్లా జరుపుకుర్రో కామెంట్ చేయండి.